హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. టిడిపికి భారీ షాక్, నారా చంద్రబాబు అరెస్ట్, టెన్షన్లో పార్టీ నేతలు. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. మళ్ళీ జైలుకు బాబు, లోకేష్ రెడ్ బుక్ ఎఫెక్ట్ పడనుందా అని అయితే అంటున్నారు. చంద్రబాబు మళ్ళీ జైలు పాలవుతారా? ఆయన బెయిల్ రద్దు అవుతుందా? అందుకు నారా లోకేష్ మెయింటైన్ చేస్తున్న ఈ రెడ్ బుక్ కారణమవుతుందా అన్న వ్యూహాగానాలు షికారు చేస్తూ ఉన్నాయండి. సో నిన్న సుప్రీంకోర్టులో స్కిల్ కేసులో చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలని ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిగిన తీరు చూస్తే ఈ అనుమానాలు కలుగుతున్నాయండి. ఈ కేసు విచారణను సుప్రీంకోర్టు మే ఏడవ తేదీకి వాయిదా వేసిన విచారణలో జరిగిన వ్యాఖ్యలు కలకలం సృష్టిస్తూ ఉన్నాయి. ఈ కేసులో చంద్రబాబుకు హైకోర్టు సాధారణ బెయిల్ మంజూరు చేసిందని, దాన్ని తాము సవాలు చేస్తూ పిటిషన్ దాఖలు చేస్తూ ఉన్నట్లుగా ప్రభుత్వ తరపు న్యాయవాది చెప్పారు. స్కిల్ కేసులో దర్యాప్తు సంస్థ ఛార్జ్ షీట్ దాఖలు చేసిందని, ట్రయల్ కోర్టు ఇంకా దాన్ని పరిగణలోకి తీసుకోలేదని కోర్టుకు చంద్రబాబు తరఫున సీనియర్ న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రా తెలిపారు. అయితే హైకోర్టు ఉత్తర్వులను తాము సవాల్ చేస్తూ దాఖలు చేసిన పిటిషన్పై సుప్రీంకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందని అయితే ప్రభుత్వ న్యాయవాది వెల్లడించారు. మధ్యంతర ఉత్తర్వులలో నోటీసులు ఇస్తూ ర్యాలీలు, బహిరంగ సభల్లో హాజరు కావద్దన్న నియమ నిబంధనను సడలింపు ఇచ్చారని ప్రభుత్వ న్యాయవాది, దానికి అనుగుణంగా బాబు ర్యాలీల్లో హాజరవుతున్నారని, అయితే ఆయన కొడుకు మాత్రం దర్యాప్తు అధికారులను బెదిరించేలా మాట్లాడుతున్నారని తెలిపారు. తాము అధికారంలోకి వచ్చాక దర్యాప్తు అధికారుల సంగతి చూస్తామని చంద్రబాబు కొడుకు లోకేష్ బెదిరిస్తున్నారు. ఇక ఆ అంశంపైనే ఇంటర్లోకేటరీ అప్లికేషన్ ఐఏ దాఖలు చేసినట్లు కోర్టుకు తెలిపారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే రేపు ఏదైతే తీర్పు వెలువడనుందో చంద్రబాబు స్కిల్స్ కేస్ బెయిల్ గురించి, సో అందులో ఏమవుతుంది, మళ్ళీ బాబు జైలు పాలవుతారా లేదా అనుకూలంగా వస్తుందా అని అయితే అంటున్నారు. అలాగే బాబు జైలు కారణం జైలుకి వెళ్ళడానికి లోకేష్ మెయింటైన్ చేస్తున్న రెడ్ బుక్ ఒక విధంగా కారణం అవుతుందా అన్న వ్యూహాగానాలు షికారు చేస్తూ ఉన్నాయండి. ఇది ఇప్పటివరకు తాజా సమాచారం. Thank you for watching this video.